అరుణ్ కుటుంబ పక్షమున తండ్రి ప్రార్థన చేయించు ఉన్నాం. మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ పరిశుద్ధ మాటలు వారికి తోడుగా ఉంచి వారి మనసులలో అనుకున్న ఆలోచనను, వారి చేతి పనుల ఎదుట ఉన్న పనులన్నిటినీ దేవా మీ పరిశుద్ధమైన హస్తము ద్వారా మీరు ఆశీర్వదించి బిడ్డలను సాక్ష్యముగా, కుటుంబాన్ని సాక్ష్యముగా మీరు నిలిపి ఈ గొప్ప అద్భుతమైన సహాయమును మీరు అందించిన విధానాన్ని బట్టి అయా వందనములు తెలియజేసుకుంటున్నా. తండ్రి, నూతన దినములు మీ ప్రియదాసుడు జంబారపు అహరోను సారు గారు, అమ్మగారు మరియు కుమారులు, కుటుంబ సభ్యులు అంతటి ఎడల మీ నామం పేరట ప్రార్థిస్తున్నా. సంఘములో, సమాజములో వారికి ఇవ్వబడిన ప్రత్యేక గౌరవాన్ని బట్టి ప్రభువా మీకు స్తోత్రాలు. మీ దీవెనలు సమృద్ధిగా, మీ మేలులు సమృద్ధిగా, మీ ఆశ్చర్య అద్భుత కార్యములు సమృద్ధిగా కుటుంబానికి అనుగ్రహించి జంబారపు ఫ్యామిలీ అంతటి ఎడల ఈ యొక్క కుటుంబ సభ్యులను ప్రభువా ఎంతో ఘనతగా, గౌరవార్థంగా మీరు కాపాడుతూ వస్తూ ఉన్నందుకు తండ్రి మీకు స్తోత్రము చెల్లించుకుంటూ ఉన్నా. అయా, ఈ సమయములో మీరు చేసిన అనేకమైన మేలులలో, అనేకమైన అద్భుత కార్యాలలో, అనేకమైన సహాయాలలో ప్రభువా మరొక మారు తండ్రి ఈ నూతన దినం ప్రభువా నూతనముగా తీసుకొని ఉన్న ఈ యొక్క షాప్ నిమిత్తమై ప్రభువా ప్రార్థిస్తున్నాం. ఆహా టిఫిన్ మీల్స్ సెంటర్ని తండ్రి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ షాప్ ఎడల మీ నామమును ఉచ్చారణ చేసి ప్రభువా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకతత్వ నామము పేరిట ప్రతిష్ఠించుచు ప్రారంభము చేయించు ఉండగా తండ్రి ఇది మొదలుకొని మీ పరిశుద్ధమైనటువంటి చేతులను యొక్క షాప్ ఎడల, స్థలం ఎడల తోడుగా ఉంచి అభివృద్ధితో, ఆశీర్వాదముతో, ఆర్థికంగా సమృద్ధిగా బలపరచబడి ఇంకా గొప్పగా ప్రభువ వారి యొక్క పనులలో కొనసాగింప చేసుకునే ధన్యత దయచేయమని ప్రభువా ప్రార్థిస్తున్నాం. నాయన, మీ నామము పేరిట ఈ యొక్క నూతనమైన షాపును ఇదిగో ప్రతిష్ఠించుచు ప్రారంభము చేయించుండగా ప్రభువా మీరు తోడుగా ఉండి ఈ యొక్క సంపూర్ణమైనటువంటి సహవాసం యొక్క పరిస్థితులన్నిటినీ మీరు బలపరిచిన ఆయన లోనికి మేము ప్రవేశించుచు ఉండగా మీ యొక్క ఆశీర్వాదం అనుగ్రహించి ఈ షాప్ విషయంలో ఎందు నిమిత్తమైతే కుటుంబ సభ్యులు సుధా అరుణ్ గారు ఏర్పాటు చేసుకొని ఉన్నారు వాటిలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవెనలు పొందే భాగ్యమును దయచేయమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామము పేరిట అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఫ్యామిలీస్ పట్టుకోండి, రిబ్బన్ పట్టుకోండి.
బ్రదరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక తత్వ నామము పేరట ఆహా టిఫిన్ అండ్ మీల్స్ సెంటర్ని కుటుంబ అభివృద్ధి నిమిత్తమై, ఆశీర్వాదం నిమిత్తమై రిబన్ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము పేరట కట్ చేస్తూ ప్రారంభించుచు ఉన్నాము. ఆమేన్. పరిశుద్ధ పరి
బలబుద్ధి నీతి ప్రభావ జనక కుమారాత్మనోనే కదేవ.